చంద్రగ్రహణం సంభవిస్తున్న సందర్భంగా హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్ర స్వామి దేవాలయాన్ని ఆదివారం ఆలయ అర్చకులు మూసివేశారు. తిరిగి సోమవారం రోజున సంప్రోక్షణ జరిపిన అనంతరం ఉదయం 6 గంటల నుంచి యథావిధిగా అభిషేకాలు, అర్చనలు, ఆర్జిత సేవలు నిర్వహించబడతాయని ఆలయ అర్చకులు తెలిపారు. గ్రహణం రోజు యథాశక్తి మంత్ర జప తర్పణం చేయడం చాలా విశేషమన్నారు. సాధారణ గ్రహణం లాంటిదే ఈ గ్రహణమని, గ్రహణం రోజు ఎవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు.
దేవాదాయ శాఖ అన్ని దేవాలయాల ప్రకారంగా కొత్తకొండ దేవాలయ కార్యనిర్వహణాధికారి గారు పి కిషన్ రావు గారు నిన్న ప్రెస్ నోటుకు ఈరోజు చంద్రగ్రహణం సందర్భంగా ఈ దేవాలయాన్ని తాత్కాలికంగా భక్తుల దర్శనాలు నిలిపివేయట, తాత్కాలిక ద్వారబంధన చేసి ఈరోజు అంటే గ్రహణానికంటే ముందే గ్రహణశూల ఉంటుంది కాబట్టి దేవాలయానికి నిత్య కైంకర్యలో భాగంగా దేవాలయ అర్చకులు, సిబ్బంది అందరూ ఈ యొక్క దేవాలయాన్ని భక్త దర్శనాలు తాత్కాలికంగా నిలుపుట గురించి ద్వారాలు మూయడం జరిగింది. తిరిగి రేపు ఉదయం 6 గంటలకు ద్వారాలు తెరిచి దేవాలయాన్నంతా శుభ్రపరిచి మరియు సంప్రోక్షణ కార్యక్రమము చేపట్టి సంప్రోక్షణానంతరము నిత్య పూజ యథావిధిగా కొనసాగించి పూజ.
సంపూర్ణ చంద్రగ్రహణం సందర్భంగా ప్రతి దేవాలయం కూడా ఉండేటువంటి యంత్రము బింబము పరిపూర్ణ శక్తి దైవలోకంలో మమేకం చేయడమే దర్భానికి పవిత్రం. దాన్ని ధారణ చేసి ద్వారాన్ని బంధనం చేయడం జరుగుతుంది. ఈ యొక్క దైవశక్తి అంతా కూడా దేవలోకంలోకి పంపించి తిరిగి గ్రహణానంతరం సంప్రోక్షణానంతరం దేవాలయంలోకి నిక్షిప్తం చేయడం చేసే కార్యక్రమమే గ్రహణంలో వేద. కాబట్టి ఈ వేద సమయంలో దేవాలయాన్ని దర్శించడం ఉండదు. ఈ యొక్క గ్రహణ సమయంలో ఈ రోజు రాత్రి 9:56 నుండి 11:37 వరకు ఈ యొక్క గ్రహణ శూల ఉంటుంది. ఆ గ్రహణ సమయంలో ఎవరైనా జపతపాదులు చేస్తే చాలా మోక్షము. మామూలు రోజుల్లో చేసినటువంటి ఈ గ్రహణ సమయంలో చేసేటువంటి ఫలితము లక్ష రెట్ల ఫలితం అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ గ్రహణ సమయంలో యథాశక్తి మంత్ర జప తర్పణాలను కూడా చేయడం చాలా విశేషం. గ్రహణ సమయంలో దేవతలు అనేటువంటిది కొంచెం తపశ్శక్తి కోల్పోతారు కాబట్టి దాన్ని నిక్షిప్తం చేసేటువంటిది అలాంటి భయాలను చెందాల్సినటువంటి అవకాశం ఏమీ లేదు. ప్రతి ఇంటి మీద వేసుకుంటే పవిత్రం. అందుకే ఆ గ్రహణ సమయంలో వేయడం ద్వారా అన్ని కూడా శుద్ధి అవుతాయి. తిరిగి మళ్ళీ శుద్ధి చేసుకొని తెల్లవారు స్నానం చేసి గ్రహణ విడుపు స్నానము, అదేవిధంగా స్నానం ఉండాలి. గర్భవతులు ఎలాంటి ఆందోళన చెందకుండా బయటికి వెళ్లకుండా రాత్రి 7 గంటల నుంచి బయటికి వెళ్లకుండా ఉంటే సరిపోతుంది.